రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు మలహార్ మండలం తాడ్చర్ల గ్రామంలో రైతు నిరంజన్ రావు గారు మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక తెగులు తట్టుకుని అధిక దిగుబడిని hybrid B S S nine one nine tomato మిర్చి రకము చపాటా, వరంగల్ చపాటా మిర్చి రకం సాగు చేయడం జరిగింది. ఒక ఎకరం ఎకరం బాగా వరకు సాగు చేయడం జరిగింది. అయితే దీనిలో ప్రధానంగా ఏంటంటే ఈ ఏరియాలో దేశవాళీ రకం ఎక్కువ సాగు చేస్తుంటారు రైతులందరూ. సరే చూద్దాము, దేశవాళీ తక్కువ ఈల్డ్ వస్తుంది అంటే ఎక్కువ ఈల్డ్ రావట్లేదు, ఎక్కువ తెగుళ్ళ బారిన పడుతున్న ఉద్దేశంతో రైతు కొంచెం కొత్తగా ఈ బిఎస్ఎస్ నైన్ వన్ నైన్ ఒక ఎకరం బావు తీసుకొచ్చి సాగు చేసిండు. మనము రైతు మాటల్లో విందాం. సార్ నమస్తే సార్, మీకు ఎలా అనిపించింది? ఎట్లా అనిపించింది ఇది మీరు దేశవాళీ సాగుకు దీనికి అంటే మిగతా తోటలకు డిఫరెన్స్ ఏంది?
మిగతా తోటల తోటలు అంటే ఇది.
కలష్ సీడ్స్ వారి వన్ నైన్ వన్ నైన్ చపాటా మిర్చి సాగు చేసిన ఇది ప్రతి తెగులుకు తట్టుకొని మాకు అధిక దిగుబడి ఇచ్చే రకం ఇది. నేను ఒక ఎకరంలో సాగు చేసిన ఇది మినిమం ఇరవై క్వింటాల దిగుబడి వస్తుంది. ఎలాంటి తెగులనైనా తట్టుకొని మాకు అధిక దిగుబడులు ఇస్తుంది. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం చేకూర్చే సీడు నైన్ వన్ నైన్ సీడు. ప్రతి రైతు ప్రతి నేల ఏ నేలనైనా సాగు చేసుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక రైతుగా ఆలోచించి చెప్తున్నా. ధైర్యంగా పెట్టుకునే సీడ్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక చెట్టుకు మినిమం యాభై నుంచి వెళ్ళి డెబ్బై కాయ కాసే స్టేజ్ ఉన్న ఈ విత్తనం. మిగతా సీడ్ల కంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోదగ్గ సీడు. కలష్ కంపెనీ వారిది చపాటా మిర్చి నైన్ వన్ నైన్.